హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజైతే ఇంట్లో అయితే వంకాయ గోంగూర కలిపి అయితే ఒక కర్రీలా అయితే చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా సింపుల్గా మనకి జలుబు దగ్గు ఉండి నాలుకకి ఏది తినా చప్పగా ఏది తిన్నా చప్పగా ఉండేటప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేస్తే పుల్లగా ఉండి ఘాటుగా ఉండి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వర్షం పడేటప్పుడు అయితే ఇంకొంచెం తినాలి తినాలి అనిపిస్తుంది. అందుకోసం నేనైతే ఈ రెసిపీ చేస్తున్నాను. అయితే రెసిపీ ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి వీడియోలో. అయితే ఫస్ట్గా ఒక పెద్ద ఆనియన్ అనేది కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక రెండు టమోటాలు అయితే అలాగే అందులో యాడ్ చేసుకున్నాను. ఇవి దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే అలా పెట్టి మగ్గించాను. టమోటాలు కొద్దిగా మెత్తగా అయినంత వరకు. టమోటాలు బాగా మగ్గిన తర్వాత అందులో అయితే ముందుగా కట్ చేసుకున్న వంకాయ, పచ్చిమిర్చి, నేనైతే కొద్దిగా ఎక్కువ పచ్చిమిర్చి అనేది అయితే యాడ్ చేసుకున్నాను, బాగా ఘాటుగా ఉండేటట్టు. ఎవరు వాళ్ళు తినే ఘాటు బట్టి ఈ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా ఉంచుకున్న గోంగూర అయితే కొద్దిగా కడిగేసి పెట్టుకున్నాను. అలాగే తాలింపులోనే కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. కడిగి పెట్టేసుకున్న ఈ గోంగూర కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే అందులో పసుపు, ఉప్పు కూడా గోంగూరలో వేసేసానండి. వేసేసేదాకా మొత్తము ఒకసారి అయితే కలిపేస్తున్నాను. మొత్తము వాటన్నిటికి పట్టేటట్టు కలిపేసి మూత అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మూత పెట్టేసుకొని అది బాగా మగ్గిన తర్వాత మూత అయితే తీసాను. తీసిన తర్వాత ఇంకా కూర అయితే దగ్గరకు అవుతుంది. కూర మెత్తగా అయిపోయిన తర్వాత దాన్ని కవ్వంతో అయినా స్మాష్ చేసుకుంటే కొద్దిగా లిక్విడ్లాగా కావాలంటే లిక్విడ్, కర్రీలాగా కావాలంటే కర్రీలాగా అయినా చేసుకోవచ్చు. కారం, ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. నేనైతే ఇలానే నాకైతే కర్రీ ఇలా ఉంటేనే నచ్చుతుంది. ఈ విధంగా నేను ఉంచుకున్నాను కూర అనేది. కావాలి అంటే కవ్వం పెట్టి కూడా కొద్దిగా లూజ్గా కూడా కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతేనండి, సింపుల్గా అయితే గోంగూర వంకాయ కూర అయితే టేస్టీగా ఈ విధంగా చేసుకోవచ్చు. అన్నం తినేటప్పుడు అందులో ఆనియన్ కూడా ఒకటి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.